కావలిపట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాముల వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్థానిక ట్రంక్ రోడ్డు వద్ద ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహానికి బీజేపీ నేతలు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నేత కందుకూరి సత్యనారాయణ, సివిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు, మందా కిరణ్ కుమార్, సుధీర్తో పాటు పలువురు బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16న మద్రాసు జార్జ్ టౌన్ అళ్ళాపిళ్ళై వీధిలోని 165వ నెంబర్ ఇంటిలో జన్మించారు. గురవయ్య, మహాలక్ష్మమ్మ పుణ్య దంపతులు వీరి తల్లిదండ్రులు. వారి పూర్వీకులది ప్రస్తుత శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని పడమటిపాలెం గ్రామం. కానీ మద్రాసులోనే పుట్టి పెరగడంతో అతని ప్రాథమిక విద్య, ఉన్నత విద్య కలిపి దాదాపు 20 ఏళ్ల వరకు శ్రీరాములు విద్యాభ్యాసం మద్రాసులోనే జరిగింది. చదువుకున్న రోజుల్లోనే ఆంగ్లేయుల అరాచకాలను ఏమాత్రం సహించేవాడు కాదు. అప్పటికే దేశంలో ముమ్మరంగా సాగుతున్న స్వతంత్ర ఉద్యమం, దానికి నాయకత్వం వహిస్తున్న మహాత్మా గాంధీ గారి ప్రభావం పొట్టి శ్రీరాములపై బలంగా ఉండేది. చదువుకున్న రోజుల్లో విద్యార్థి ధనంతో స్వతంత్ర కలిగిన శ్రీరాములు జీవిత సుఖాలపై విరక్తి చెంది ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆస్తిపాస్తులను తల్లికి, అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ అనుయాయిగా సబర్మతి ఆశ్రమం చేరాడు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. దేశ